హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈ వ్లాగ్ లాస్ట్ వీక్ అమావాస్య రోజుది. అమావాస్య రోజు మా ఇంట్లో తలుగు వేస్తారండి. ప్రతి నెల అమావాస్య వచ్చినప్పుడంతా తలుగు వేస్తారు. ఇలా మీ ఇళ్ళల్లో కూడా ఎవరైనా తలుగు వేస్తారా? అలా అలవాటు ఉన్న వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు పూజ గది కొంచెం బాగా సర్దేశాం చూడండి, ఎంత బాగా రెడీ చేసి పెట్టాము. ఈరోజు మీకు పూజ సామాన్లు ఇంట్లో ఈజీగా క్లీన్ చేయడం ఎలా అనేది చూపిస్తున్నాను. ఈ వెండి ఇత్తడి సామాన్లు ఉంటాయి కదండి, అవి మనం ఎంత బాగా క్లీన్ చేసినా కూడా దాని మీద ఆ కుంకుమ మరకలు, పసుపు మరకలు అలానే తెలుస్తూ ఉంటాయి. సో మనము ఎంత క్లీన్ చేసినా కూడా క్లీన్ చేయనట్లు ఆ ఫీలింగ్ వస్తుంటుంది. నేను దీనికి మీషోలో ఒక 2 లిక్విడ్స్ ఆర్డర్ పెట్టాను. యాక్చువల్గా 2 కాదులేండి, 3 లిక్విడ్స్. ఇప్పుడు మీకు 2 లిక్విడ్స్ చూపిస్తున్నాను కదా, అది వెండి మరియు ఇత్తడి సామాన్లతో పాటు ట్యాప్ క్లీనింగ్ లిక్విడ్ కూడా వచ్చింది 300 రూపీస్కి. ఇది సింపుల్గా క్లీన్ చేసేసుకోవచ్చు అండి లిక్విడ్తో. మనము ఫస్ట్ ఆ కుంకుమ పసుపు పోయే వరకు వాటర్తో వాష్ చేసేసి ఆ లిక్విడ్ ఒక చిన్న బౌల్లో తీసుకొని బ్రష్తో అలా రబ్ చేసుకుంటే చాలు. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తున్నాయి రబ్ చేసేటప్పుడు. అలా రబ్ చేసి ఒక 5 మినిట్స్ అది పక్కన పెట్టేసి తర్వాత వాటర్తో, జస్ట్ ప్లెయిన్ వాటర్తో మనం ట్యాప్ కింద వాష్ చేసేస్తే అలానే కొత్తగా షాప్లో నుంచి తెచ్చిన సామాన్ లాగా, కొత్త సామాన్ లాగా భలే ఉంటాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ లిక్విడ్ మీకు చూపించాను కదండి ఈ వీడియోలో, మీరు ఒకసారి కొనుక్కొని ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా అయిపోయిందండి క్లీనింగ్ అయితే. అలా వెండి సామాన్లన్నీ క్లీన్ చేసేసుకున్నాము. చూడండి ఎంత బాగున్నాయి కదా, చూసే కూడా మెరుగు పెట్టినట్లు ఉన్నాయి వెండి సామాన్లన్నీ. తర్వాత సేమ్ ఇదే వేలోనే ఇత్తడి సామాన్లు కూడా క్లీన్ చేసాము. ఇది ఇత్తడి సామాన్ క్లీన్ చేసే లిక్విడ్ అండి. ఇది కూడా కొంచెం మనం ఎంత కావాలో అంత క్వాంటిటీ ఒక బౌల్లో పోసుకొని మన దగ్గర ఉన్న ఇత్తడి సామాన్లు జస్ట్ అట్లా బ్రష్తో ఈ లిక్విడ్ అప్లై చేసి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేస్తే చాలు. తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసుకోవాలి. అంతే అండి, మన పూజ సామాన్లు తలతల మెరుస్తూ ఉంటాయి. ఇంకా ఈరోజు అమావాస్య తలుగు సందర్భంగా మా ఇంట్లో నాకు ఇష్టమైన పొటాటో బజ్జీ చేశారు. ఇంకా మా అమ్మ తలుగు ప్రిపరేషన్ కోసము ఈ అరిటాకులు ఇలా రైస్, ఇంకా ఆ రోజు చేసిన వెరైటీస్ అన్ని వేస్తున్నారండి. ముద్దపప్పు, సాంబారు, తాలింపు, కొందరు వడలు, పాయసం కూడా చేసుకోవచ్చు. కానీ ఈరోజు మేము సింపుల్గా బయట నుంచి స్వీట్ తెప్పించేసాము. అలాగే పొటాటో ఈ బజ్జీ పెట్టుకున్నాము. తర్వాత అమ్మ కొన్ని వడియాలు కూడా వేయించిందండి. అలా ఈరోజు మా తలుగు ప్రసాదం దేవుడికి పెట్టేసి పూజ కూడా చేసేసుకున్నాము. ఇలా మీలో ఎంతమంది అమావాస్య అప్పుడు తలుగు వేసుకుంటారో నాకు కామెంట్లో షేర్ చేయండి. ఇంకా తలుగు అయిపోయాక మేము లంచ్ చేసామండి. ఈరోజు మీ ఇంట్లో లంచ్ స్పెషల్స్ ఏవో కూడా కామెంట్ చేసేయండి. తర్వాత నేను మీషోలో ఆ లిక్విడ్స్తో పాటు టీ మసాలా కూడా పెట్టాను.
దీని పేరు వచ్చి నవాబ్ చాయ్ మసాలా అంటండి. ఇందులో పట్టా, యాలకలు, లవంగాలు, ఇంకా మిరియాలు అలా కొన్ని మసాలా ఐటమ్స్ ఉన్నాయి. రోజ్ పెటల్స్ కూడా వేస్తున్నారు. రోజు నార్మల్ టీ ఏం తాగుతామని మసాలా టీ ట్రై చేద్దామని ఇది పెట్టానండి. ఇది కూడా 120 రూపీస్, 150 రూపీస్కి అలా వచ్చేసింది. ఈ టీ మసాలాని మనము టీ పొడితో పాటు పాలల్లో ఒక చిటికెడు, 2 చిటికెళ్ళు అలా వేస్తే చాలండి. చూడండి ఎంత బాగుందో, టీ స్మెల్ అయితే సూపర్గా ఉంది. ఇంకా ఇంట్లో బ్రెడ్ ఉంది, ఇంకా బ్రెడ్తో టీ తాగేసామండి. అంతే అండి ఈరోజు బ్లాగ్. ఈ బ్లాగ్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.